ఓకే, మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బుర్రారెడ్డిపల్లి నా సొంత గ్రామం. బీజేపీ జిల్లా అధ్యక్షుడైన తర్వాత ఈ గ్రామానికి రావడం, గ్రామస్తులంతా ప్రతి ఇంటి నుంచి ఘన స్వాగతం పలకడం చాలా సంతోషం. అంతేకాకుండా గ్రామంలో మస్తాన్ స్వామి, దస్తగిరి స్వామి దర్గాలు ఉండడం, కులాలకు మతాలకు అతీతంగా ఈ గ్రామస్తులు ఎక్కడ ఉన్నా కూడా సంవత్సరానికి ఒకసారి కలుసుకొని కందూరు అనే పేరుతో కార్యక్రమం చేయడం ఈ గ్రామ ఐక్యతకు ఒక నిదర్శనం అది. ఆ విధంగా ఈరోజు దేవుని దర్శనం, దేవుని కార్యక్రమం నిమిత్తం బంధువుల ఆత్మీయుల ఆహ్వానం మేరకు గ్రామానికి రావడం జరిగింది. కుల మతాలకు అతీతంగా చెప్పడానికి ఈ గ్రామంలో ఒక మైనార్టీ కుటుంబం ఉంటే కూడా ఊరంతా ప్రతి వారం కూడా దర్గాలకు వెళ్తూ ఏ పుణ్యకార్యం చేసినా, పెళ్ళిళ్ళు జరిగినా, శుభకార్యాలు జరిగినా దర్గాలకు వెళ్ళడం ఈ గ్రామ ఆనవాయితీ. ఆ దేవుడు ఆశీస్సులు బుర్రారెడ్డిపల్లి గ్రామానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఆహ్వానించిన రమేష్ చౌదరికి, గ్రామస్తుల గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బుర్రారెడ్డిపల్లె గ్రామంలో జరుగుతున్న కందూరు మస్తాన్ స్వామి దర్గా ఉత్సవానికి మా బాబాయ్ జిల్లా ప్రెసిడెంట్ అయినందుకు, బీజేపీ జిల్లా అధ్యక్షులుగా ప్రకటించినందుకు ఆయనకు కృతజ్ఞతాభావంతో అభినందనలు తెలుపుకుంటూ స్వాగతం పలికినాము. కులాలకు మతాలకు అతీతంగా 5 ఏళ్లకు ఒకసారి వచ్చే కందూరు ఉత్సవానికి పోలీస్ సహకారం కావచ్చు, గ్రామ ప్రజల సహకారం కావచ్చు, మీడియా మిత్రుల సహకారం కావచ్చు, అందరినీ ఒక దాటిపైకి తెచ్చి సామరస్యంగా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. అనే మా ఆహ్వానం మన్నించి అభిరుచి మధు గారికి జిల్లా ప్రెసిడెంట్ అయినందుకు గ్రామం తరఫున మా అభినందనలు తెలియజేస్తున్నాము. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఎలాగనే ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.